పల్నాడు జిల్లా సత్తెనపల్లి రూరల్ మండలం గోగులపాడు గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు విగ్రహ ఆవిష్కరణ వేడుకల్లో యువనేత డాక్టర్ కోడెల శివరాం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ గావించి తన తండ్రి స్వర్గీయ డాక్టర్ కోడెల విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం శివరాం మాట్లాడారు.
సత్తెనపల్లి అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాలందరికీ గౌరవం ఇచ్చి ముందు నిలబెట్టిన పల్నాటిపులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారి విగ్రహ ఆవిష్కరణ గోగులపాడు గ్రామంలో జరగటం, కార్యక్రమానికి పిలిచి ఆహ్వానించి అభిమానంతో డాక్టర్ గారు మా గ్రామానికి చేసిన అభివృద్ధి మేము ఎప్పటికీ మర్చిపోలేం. మా గ్రామస్తులందరూ కలిసి ఆయనకి మేము నివాళులర్పించుకునే భాగంగా కోడెల గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నామని చెప్పి పూర్ణచంద్రరావు గారి నాయకత్వంలో గ్రామ పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ కార్యదర్శి నాగరాజు గారు, రామ్ పుల్లారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఆహ్వానించడం, కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు కోడెల బిడ్డగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చిన్న గ్రామం గోగులపాడంటే ఒకవైపు రెంటపాళ్ళ, బురుగుబండ, కందులవారిపాలెం గ్రామాల మధ్య చిన్న గ్రామం. వెనకబడిన వర్గాలు ఎక్కువ శాతం ఉన్న గ్రామం. రెక్కాడితే కానీ డొక్కాడని గ్రామం. ఏ సమస్య వచ్చినా సరే పక్క గ్రామాల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ సహాయం తీసుకుంటే కానీ రోజు గడవని గ్రామం. అటువంటి పరిస్థితుల్లో కోడెల శివప్రసాదరావు గారు గ్రామంలోకి రావటం, ఎంతమంది ఉన్నారన్నది కాదు, ఎన్ని సమస్యలు ఉన్నది నాకు ముఖ్యం. ఈ గ్రామం ఏ విధంగా వెనకబడి ఉంది, ఈ గ్రామంలో ఆడబిడ్డలకి ఏ విధంగా నేను న్యాయం చేయగలను, ఏ విధంగా ఈ గ్రామం రూపురేఖలు మార్చగలను అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రామానికి కావాల్సిన సదుపాయాలు, గ్రామస్తులకు కావాల్సిన అన్ని ఇబ్బందులు తొలగించాలి అని చెప్పి ఈరోజు గ్రామంలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే సిమెంట్ రోడ్ల మీద నడుస్తున్నామంటే దానికి కారణం కోడెల శివప్రసాదరావు గారు. ఆయన పట్టుబట్టి ఆ రోజు సోదరి అన్నపూర్ణ గారి నాయకత్వంలో గ్రామంలో 10 సిమెంట్ రోడ్లు వేయించుకున్నాం. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. ఆ రోడ్ల మీద నడుస్తున్నంత కాలం కోడెల గారు మన గుండెలో బ్రతికే ఉంటారు. అంతేకాకుండా పిల్లలు బాగా ఆరోగ్యంగా తయారవ్వాలి, ఆడబిడ్డలకి ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పి అంగన్వాడీ బిల్డింగ్ కట్టించారు. అవునా కాదా? అంగన్వాడీ బిల్డింగ్ ఎదురుగానే అంతకుముందు